అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం శ్యామలాదేవి నవరాత్రుల గురించి వివరంగా తెలుసుకుందామండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. అప్పుడు మీకు మా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ టైంకి అందుతాయి. శ్రీ శ్యామలాదేవి నవరాత్రులు 19 జనవరి 2026 నుంచి 27 జనవరి 2026 వరకు, అంటే మాఘశుద్ధ పాడ్యమి నుంచి మాఘశుద్ధ నవమి వరకు శ్యామలా నవరాత్రులు అయితే వస్తున్నాయండి. శ్యామల దేవి సరస్వతి స్వరూపం, జ్ఞాన స్వరూపం. ఈమెను మంత్రిని అంటారు. అమ్మవారికి శ్యామలాదేవి మంత్రి, వారాహిమాత సేనాధిపతి. శ్యామలా ఉపాసన అనేది దశమహావిద్యలలో ఒక విద్య. ఈ తల్లిని మాతాంగి, రాజమాతాంగి, రాజశ్యామల అని కూడా అంటారు. దశమహావిద్యలో ప్రధానంగా శ్రీ విద్యను ఉపాసిస్తే తర్వాత అంత ప్రసిద్ధిగా చెప్పుకునేది మాతాంగి శ్యామల ఉపాసన. ఈ ఉపాసన వామాచారం, దక్షిణాచారం రెండు పద్ధతులలో ఆరాధిస్తారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఈ దశమహావిద్య సాధన మహాప్రసిద్ధి. ఈ 10 విద్యలో ఏది ఉపాసించినా మిగతా 9 విద్యలు అందులో కలిసి ఉంటాయి. కనుక దశమహావిద్యలో ఒక్క విద్య సాధన చేసినా మిగిలిన అన్నిటిలో ఉపాసనా విధి తెలిసిపోతుంది, త్వరగా సిద్ధిస్తుంది. అయితే ఈ దశమహావిద్యలో శ్రీ విద్య ప్రధానంగా శంకరులు వారు వ్యాప్తిలోకి తెచ్చారు. దానికి కారణం శ్రీ విద్యలో బ్రహ్మజ్ఞాన తత్వం గురించి ఉంటుంది. ముఖ్యంగా తాంత్రిక ఉపాసకులు ఈ శ్యామలా నవరాత్రిని విశేషంగా జరుపుకుంటారు. విశుక్రుడు అనే రాక్షసుడిని సంహరించిన దేవతలలో వారాహి శ్యామల రూపాలు ప్రధానమైనవిగా లలితానామ వివరణలో తెలుసుకున్నాము. ఇంకా అనేక సందర్భాలలో శ్యామలాదేవి గురించి సహస్రనామంలో ప్రస్తావించబడినది. అమ్మవారి కుడివైపు శ్యామలాదేవి, ఎడమవైపు వారాహిదేవి ఉంటారు. అమ్మవారు ఆమె అనామిక ఉంగరమును రాజముద్రగా శ్యామలాదేవికి అలంకరించి ఆమెను ప్రతినిధిగా రాజ్యభారమంతా అప్పగించింది. అందుకే రాజశ్యామల అంటారు. శ్యామలాదేవిని ఉపాసించిన వారికి విద్యలో రాణిస్తారు. కోల్పోయిన పదవులు, కొత్త పదవులు, ఉద్యోగాలు పొందుతారు. త్వరగా మంత్రసిద్ధి పొందడానికి, ఏదైనా చెడు ప్రయోగాల నుండి రక్షించడానికి ఈ తల్లి ఉపాసన ప్రసిద్ధిగా చేస్తారు.
సరస్వతి యొక్క తాంత్రిక రూపం శ్యామల. అభివృద్ధికి, ఎందులోనైనా విజయప్రాప్తికి ఈమెని ఉపాసిస్తారు. సంగీతంతో ఈమెను ఆరాధిస్తే త్వరగా అనుగ్రహిస్తుంది. గురుముఖంగా దీక్షను పొందితే త్వరగా సిద్ధిస్తుంది. శ్రీ శ్యామలా దండకం, శ్రీ శ్యామలా స్తుతి చాలా ప్రసిద్ధమైనవి. వీటిలో ఏ మంత్ర, యంత్ర, తంత్ర సంకేతాలు శ్యామలా విద్య రహస్యము కనిపిస్తుంది. పిల్లలకు ఖచ్చితంగా నేర్పవలసినది శ్యామలా దండకం. ఈ 9 రోజులు శ్యామలాదేవిని శ్రీ శ్యామలా స్తుతితో, దండకంతో ఆరాధించుకోవాలి. శ్యామలాదేవి నవరాత్రులు ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. శ్యామలాదేవి నవరాత్రులు చేసుకోదగ్గ ముఖ్య సమయం మధ్యాహ్నం 11 నిమిషాల నుంచి 12 గంటల లోపు చెయ్యాలి. అలాగే సాయంత్రం పూట కూడా చెయ్యాలి. ఒకవేళ మధ్యాహ్నం కుదరని వాళ్ళు పొద్దున కానీ సాయంత్రం కానీ మీ వీలును బట్టి ఒక్కసారి అయినా పూజ చేసుకోవచ్చు. కలసం పెట్టుకుంటే మాత్రం 9 రోజులు మాంసాహారం తినకూడదండి. కలసం పెట్టుకోలేని వాళ్ళు దేవుని మందిరంలోనే అమ్మవారి పటం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఈ 9 రోజులు అమ్మవారిని పచ్చ రంగు చీరలో పూజించాలి. అలాగే కుదిరిన వాళ్ళు ఎర్ర రంగు దుస్తులు వేసుకోవాలి. రోజు అమ్మవారిని షోడశోపచారాలతో పూజించుకోవాలి. నైవేద్యంగా బెల్లంతో చేసిన ఏ పదార్థమైనా పెట్టవచ్చు. కుదరని వాళ్ళు పళ్ళు కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇక్కడ భక్తి ముఖ్యమండి, ఏమి పెడుతున్నామన్నది కాదు. అయితే 9 రోజులు పూజ చేసిన వాళ్ళు 9వ రోజు మంగళవారం వచ్చినందున 28 బుధవారం రోజు ఉద్యాపన చెప్పుకోవాలి. 9 రోజులు చెయ్యలేని వాళ్ళు చివరి 5 లేక 3 లేదా ఒక్క రోజు కూడా చేసుకోవచ్చు. 9 రోజులు తలస్నానం చేయవలసిన అవసరం లేదండి. మొదటి రోజు మరియు చివర ఉద్యాపన రోజు తలస్నానం చేస్తే సరిపోతుంది. అమ్మవారిని ఏ రూపంలో అయినా కొలవవచ్చండి. ఇప్పుడు అమ్మవారిని ఏ రోజు ఏ నామంతో పూజించాలో తెలుసుకుందామండి. మొదటి రోజు లఘుశ్యామలాదేవి మంత్రం, రెండవ రోజు వాగ్వాదినీదేవి మంత్రం, మూడవ రోజు నకుల శ్యామలాదేవి మంత్రం, నాలుగవ రోజు కళ్యాణ మాతాంగిదేవి మంత్రం, ఐదవ రోజు జగత్ రజనీదేవి మంత్రం, ఆరవ రోజు వాష్యమాతాంగి మంత్రం, ఏడవ రోజు శారికా శ్యామలాదేవి మంత్రం. ఎనిమిదవ రోజు శుకశ్యామలాదేవి మంత్రం. తొమ్మిదవ రోజు రాజమాతాంగి మంత్రం. ఈరోజు మనం శ్యామలాదేవి నవరాత్రులు ఎలా చేయాలో తెలుసుకున్నాం కంది. తిరిగి మరొక ముఖ్యమైన వీడియోలో కలుసుకుందాం. ధన్యవాదాలు.